అరే
నాయన
నీకు తినే సోయి ఉన్నది ఆ వీటిని ఏం పెట్టుకొని కూర్చున్నావు? ఎద్దున మిల్లినట్టు ఇదే మన దుడ్డకు పెట్టిన మన దాన అనుకుంటున్నావురా? అగోగోగోగోగో ఏం తిండి నాది నీది?
మరి పండ్లు ఉన్నప్పుడే కదా నేను తినాల్సింది.
పండ్లున్నాయంటే నోట్ల పండ్లా మామిడి పండ్లా?
మామిడి పండ్లు ఉన్నప్పుడే కదా తినాలి మళ్ళా.
ఇది ఏం పండురా? ఇది చూడిగో, ఇది ఇది పిసుక్కొని తినేదిరా నాయనా.
ఇదా
గిట్ల వీకుతున్నావు మన ఏంటిది తోలు వీక్కొని.
నాకు పిసుకొని తినుడు, చీకుడు, కొరుకుడు, మళ్ళీ ఉప్పు కారం వేసుకొని తినుడు తప్ప ఇంకేం తెలియదు. ఇంకెట్లా తింటే ఏమవుతుంది? తింటే అయిపోయి కడుపులో పోతుంది.
చెప్తిను బిడ్డ, చెప్తినరా నీకు ఏడు దమాక్ గాడవు, నీకు ఎట్లా చెప్పి నినాలే.
కానీ
గిసొంటప్పుడే నాకు నెత్తి ఖరాబ్ అవుతుంది. ఇగో ఈ పండ్లు చూడిగో, ఇదొక రకం, ఇది కూడా పిసుక్కొని తినేదేరా రసం, రసాలు ఇవి. ఇగో గిది బేనిషం అంటారు, ఇది కోసుకొని తినాలి.
నాకు కోసుకొని
గట్ల ఎటు కాకుండా దాన్ని పట్టుకొని కోసుకొని తింటున్నాం అంటే ఇంట్లో తొక్కుకాయలు ఉన్నాయి. ఇగో తొక్కుకాయలు, ఇగో గివి, ఇగో పచ్చగున్నాయి చూడు, ఇది తొక్కుకాయ. ఈ కాయను పట్టుకొని తిననీక కూర్చున్నామంటే ఏం చెప్పాలి, ఏం తారీఫ్ చేయాలి నిన్ను?
నాకు ఈ రసాలు కోసుక తిండు అవి ఏం తెలియదు నాయన. ఏ రసం తెలియదు, తీయ ఉందా పుల్ల ఉందా చూసుకొని తింటా. అంత కాకపోతే ఉప్పు కారం వేసుకొని తింటా. నువ్వు పండ్లు ఉన్నప్పుడు తినకపోతే ఎట్లా నన్ను?
నీకు నెత్తి అర్థమవుతున్నదా? తిను, వద్దంటలే, దాన్ని లిమిటి మీద తినాలి. ఎట్లా ఆగం తప్ప తిన్నామనుకో, ఎండల్లా కమ్మగున్నాయంట అని మొత్తం పండు పండు అయినాయి అన్ని తిన్నామనుకో, నీకు జూడిగా ఆనల్లా పర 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 ఒకటే ఉంటుంది. ఎండల్లా ఎంతెంత తిన్నావో ఇక ఏరుగా పెట్టకపోతే దొడ్డికి పోతావురా. ఉట్టిగా మనిషి అంతా ఇట్లా అయిపోతారు, ఒంటి ఒక్కటే బొక్క మిగులుతుంది. ఊకే తినొద్దురా అవి, బువ్వు విడిచిపెట్టి మొత్తం అవే తింటున్నావు. తిను అక్కడ ఇష్టైతే.
కొడగొట్టినవి తింటానే నేను చెట్టు మీదకి వెళ్ళి కింద పడ్డాయి తింటున్నా.
ఒడగొట్టినాయి ఒడగొట్టినాయి ఇప్పుడు ఎక్కడివా? ఒడగొట్టినాయి ఆ పిందెలు పిందెలు ఉన్నావు ఉగాది అప్పుడు ఉంటాయి ఒడగొట్టినాయి. ఇప్పుడు ఎక్కడ ఉంటాయి? అన్ని తోలు ముదురుకుపోయినాయి చూడు, ఇవి కూడా తెచ్చుకుంటావురా. ఏ మగడ పట్టింది నీకు? అరే రే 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 రే
ఈ మక్కినైనా కమ్మ ఉంటాయి ఇవి.
నీకు చెప్పేది నువ్వు.
ఇట్లా అయితే ఓడి పట్టినట్టు అయితే మళ్ళా.
అరే నలుగురికి దానం చేయరా, పుణ్యం వస్తుంది. మరీ పాపిష్టం లేక ఒక్కడ పెట్టుకొని మనం ఎద్దునా మిల్లినట్టు గట్ల కూర్చుంటే ఏమన్నా మన సోయి ఉంటుందా? అరే నలుగు ఇసొంటి అప్పుడే కదనే ఈ కాలంలో అయ్యే పండు, ఏ కాలంలో అయ్యే పండు వాళ్ళకు ఒక ఇంత ఒక కిలోనో అర్ధ కిలోనో పక్క పొంటిలకు కేర్కి మంచితే యాద్ చేస్తారా? తూ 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 తూ.
ఆ శంకరాల చెట్టుకు తెచ్చుకున్నారంట. నేను మళ్ళీ అన్నలో తమ్ముని అడిగిన, మన ఇది తీసుకుంటలేరు వాళ్ళు.
ఇక చూడు, అరే మన బాధ్యత ఏందిరా? ఆ లేనన్నా తెచ్చుకొని ఏమన్నా చేసుకొని మనం ఇచ్చేది ఉన్నది ఇయ్యాలి. ఇప్పుడు గో గమ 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 ఆసన వస్తుంది. పొద్దుగాల కాశగడ్డ వేసి ఇంత రేల రేలపోరకేసి పండిస్తే ఎంత మంచిగా అయితేరా అవి మక్క పెడితే.
నాయన ఉన్నప్పుడు తుంకి ఆకులా లేచుండే ఎర్రగా అవుతుండే, ఇప్పుడు అట్లా అయితే లేవు ఇవి.
మరి నువ్వు ఏడగాని ఇస్తున్నావు అవిటి, నువ్వు తుంక్యాకిలే లేచి ఇంకా నువ్వు వాటిని తోలు ముదిరేదా కూకుంటున్నావు, వాటి పరా పరా వీగుతున్నావు. ఏం కుక్కలు వీకినట్టు అవిటిని ఏం తినుడు? తినకడా
నాయన తోలు తింటే కమ్మ ఉంటుంది ఇక.
తినకరా, అరకకు రాదు. అరే కాంది పోంది, అది పండ అయిందా?
ఇట్లా జుబ్క తినాలి.
ఏం తినుడు గిట్ల నామే తినుడు? నీకు ఈ ప్రతి ఒక్కటి చూపెట్టాలి నాకు. ఇగో ఇది ఇది సరిగ్గా కాంది పోంది, ఇది జర్ర అయినట్టున్నది. దీన్ని విసుక్కొని జర నీళ్ళ వేసుకోవాలి. నీళ్ళ లేస్తే జీడు ఉంటుందా రా? ఇగో ఇక్కడ చూపెట్టవే, ఇక్కడ ఇగో ఇక్కడ లేవు, ఇక్కడ ఇగో గిండ్ల జీడి, ఇగో ఇగో గిండ్ల జీడి, ఇక్కడ రా, ఇక్కడ దగ్గరికి రా.
గీడనా?
గిట్ల ఇగో జీడి, ఇగో గిది జీడి ఉంటుందా, ఇది నీళ్ళల్లో వేస్తే మొత్తము ఇగో ఇట్లా పోతుంది. అనామత పోయినాక అప్పుడు ఈ జీడి అంతా పోతే పండు కొరుక్కొని తిన్నా కూడా మూతికి జిగి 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 అంటది, ఆ గోందంటుకున్నట్టు. మీకేమో తెలియక అట్లనే తింటే గిది గిది రీతేనా గిట్లనా కుక్కలు కొరుక్క తిన్నట్టు మంచి రసాలు, రసాల పండు ఇది. దాన్ని పట్టుకొని కుక్కలు వీకినట్టు వీకుతున్నాడు. ఏం చేయాలి? ఇగో గిది రసాలు.
అట్లా వీక్తో నాడు అట్లా విసికి చూసి తినబోతే ఆయనతో జుప్పుకుమంట నీ మూతి మీద పడ్డది మొత్తము రసం అంతా.
మూతి మీద పడకపోతే ముక్కలు పడుతుంది రసం. మరి
మళ్ళీ అందుకే ఇట్లా తింటున్నా ఇప్పుడు.
ఇప్పుడు మూతితో తింటలేవా నీకు? ఓ ముక్కారోడా, నీకు
ఇట్లా అట్లా కాదు, ఇప్పుడు ఇట్లా తింటే పచ్చలు పచ్చలు పోతుంది. అదేమో ఇట్లా పిసికితే కళ్ళు పాకెట్లో మీకు ముఖం మిక్కలు పడ్డది బట్టలను.
నేర్చినట్టు నువ్వు సోపతి పట్టి కళ్ళు పాకెట్లు సార పాకెట్లు ఎవడు చెప్పింది నీకు?
అట్లా కాదు, ఆడ తాగినప్పుడు చూసిన వాళ్ళు తాగుతుంటే
కాదురా బిడ్డ, నీకు చెప్తే ఈయన ఇగో చూసేటోళ్ళు కూడా ఉంటారు. ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లే. మనం మనం వీడియో చూసిన వాళ్ళన్నా జరిగో ఇది రసాలు ఇట్లా విసుక్కొని తమాషాగా ఇక తిందామంటే నాకు ఈ పండ్లు కోరబోతాయి, నాకు ఒక్కటి తినేటకలా మనసు ఇరుగుతుంది రా పిల్లగా. ఇగో గిది గిసువంటివి తిను, పూర్తిగా అయినాయి. ఏం చెప్పాలి నాకు తిననే ఒక ఆటం తప్పున్నాయి ఇవి గనేటర్లు లేక. ఇవి ఒక్కటి తింటే బువ్వ మీద మనిషి ఇరిగేటట్టున్నాడు. భయా బో. మరి మీ తాను ఏమేం పండ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ దేశాన ఏ రాజ్యాన ఏమేం పండ్లు ఉన్నాయోనే తెలుసునా నీకు?
నాకేం తెలిసే, మాని పండు తప్ప ఇంకేం తెలివై నాకు.
అరే అరే నీకు ఎక్కడ దమాకున్నదిరా? ఆంధ్రకెళ్ళి వస్తాయి బంగినపల్లి అంట అని, బంగినపల్లి అంటాని వస్తాయి రా పిల్లగా. అది ఏంది హిమాయత్ అంటాని వస్తాయి, ఇంకేది ఇమాం పసంద్ అని ఉంటుందిరా, ఇంకా హిమాయత్ అని ఉంటుంది అందులో.
అమ్మా
ఓ పండ్ల చాలా రకాలు ఉన్నాయి రా. వడ్ల పేర్లు, చేపల పేర్లు, మామిడి పండ్ల పేర్లు ఎవ్వడు కనిపెట్టినోడే లేడు తెలిసిన. నర మానవునికి చాలా మటుకు తెలివే అవి. ఏమింది అనుకున్నావు? ఒట్టిగా నేను నోరు తెరిచి కాని పోని మింగి కక్కుడు కాలకు అవుతావా నువ్వు? ఉన్నోడవు నువ్వు, పెద్దోడవు, పెద్ద దిక్కు అంటాను నేను పెంచుకుంటుంటే నువ్వు తెచ్చుకొని గవి తెచ్చుకున్నావు. నాకు ఏం అర్థమవుతలేదు, ఎక్కడ ఎత్తికి పడతలేదు.
మళ్ళీ ఊర్ల పేర్లు ఊర్ల పేరు నాకెందుకు కానీ మాని పండ్ల పేరు ఆ విమానం అంటున్నావు. ఆంధ్రకిలో విమానంలో వస్తాయా ఏమన్నాయి?
చూడండి, హిమాయత్ అంటే విమానం అంటున్నాడు.
మరి విమా
ఏం చెప్పాలి నీ ఏమిటితో కొట్టాలి?
మరి ఆడికెళ్ళి ఈడికి రానికే.
నోట్లో ఇంగళం వేసి కొట్టాలి నిన్ను. నిన్ను ఇట్లట్లా కాదు. హిమాయత్ అంటుంటే హిమాయత్ అనేది అదొకటి రకం, ఇగో గిట్లుంటుంది హిమాయత్ అనేది. ఈ ఈ రకం ఉంటుంది అది. నీకు ఎట్లా చెప్పాలి? దశేరి అంటే ఇగో ఇగో గిట్లుంటుంది. ఇది సరిగ్గా కాందిపోయింది కానీ ఇగో దశేరి. ఇవి ఏం తెచ్చుకున్నాడు తెచ్చుకున్నావు, మంచివైనా తెచ్చుకోలేదు, ఎవడు నీకు అంటగట్టినోడు? నీకు చూసుకొని కొనాలే, మీద పచ్చగున్నాయంట అని
ఆమెనేమో పండ్లున్నప్పుడే తినాలి అంట అంట అంటే
మన తాను ఇంకా నాలుగు రోజులు అయితే అయితే రా అని చెప్పిన. ఇక నువ్వు ఓ తెచ్చుకొని మింగుడు మింగుతున్నావు, ఏం చెప్పాలి నీకు? గిట్లున్నదే ఆ మామిడి పండ్ల కథ. సీజన్లో మీరు ఎట్లా తింటారో ఏం తింటున్నారో కానీ నీళ్ళల్లో వేసుకోండి, తెచ్చి నీళ్ళల్లో పెట్టుకొని జర మంచిగా కర్రీ మీదకి వస్తాయి. అప్పుడు జీడి అని తెలిపోతుంది. ఇంత ముక్కు తీసేసినా కూడా మంచిగా ఉంటుంది అందులో.
ఒట్టిగానే అట్లా ఆగమాగం తెచ్చుకొని అవి పోటరా పోటరా వేస్తున్నాడట. మీద ఎర్రై బుర్రై తీసుకొని కొనుక్కొని తినకండి, అవి ఏంటివి ఊపిరితిత్తులకు ఇదవుతుందంట. అవి తినకున్నా మంచిదే, అవి ఇంకా తిన్నా కూడా మంచిగా గమగమ ఆసన రావాలి పండు.
పౌడర్ వేస్తే మంచిగా అవుతాయి అంట నాయన, ఎర్రగా ముఖానికి వేసుకుంటే తెల్లగైనట్టు.
పౌడర్ వేసుకొని పౌడర్ వేసి బొట్టు పెట్టి దీనికి గోల్ర పెయింట్ పెట్టి ఇంత ఏంది అది మైదాకు పెట్టి తినాలి. పొద్దున్న అదరా నీకు ఎవడు చెప్పినోడు సీమలు
మళ్ళా కచ్చికాయలు నాకుంటే ఎవరు కొంటారు, ఎవరు పండ్లు కొనరు.
ఊకరా నీ గులుగుడికిన వారి అది తినేది తిని ఈగలాడుతున్నాయి. తూ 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 అవి ఇంత దొడ్డు ఈగలు వస్తాయి. అవి విటకు పాడాయి ఏడుంటాయేమో, ఇంత దొడ్డు ఈగలు వస్తాయి. అవి అవి ఏమంటారు పండిగల ఈప్తీగలు అంటారు. అవి ఇంత దొడ్డు కండ్లు పాడవుతుంది అది తిను.
నాయన నువ్వు అంటే గుర్తొచ్చింది, ఆడ పెద్ద చెట్టు లేదు ఆ తొక్కుమానికి దానికి రాత్రిపూట పాడావులు వచ్చి మొత్తము తెంపాడేస్తున్నాయి కాయ.
పాడావు లేదురా, ఒక్క పాడావు కాదు. ఇప్పుడు చిలుకలు తింటాయి, ఏంటివి ఎలుకలు తింటాయి, రామచిలుకలు ఏం తీరొక్కటిది మర్నాగులు తింటాయి తెలుసారా నీకు?
వాయమ్మ
పిల్లులు అదో రకమైన పిల్లి చెట్టు ఎక్కుతుంది కొరా మంటలు గింతే ఉంటుంది ముంగీసలేక మూతి. అవి బాయి దొనెలలో దాక్కుంటాయి వచ్చేప్పుడు. ఇప్పుడు అయినైన పండు అలనేరడు పండు మామిడి పండు కొరా మండల మనకు అంతంది కూడా జుంటిగల తెట్టెలు ఉంటాయి చూసినావు.
అవు
ఓ జుంటిగలు ఉంటాయి రా పోరగా, నువ్వు మామిడి చెట్ల పోటీ తిరగగలవు ఆయనత.
వాయమ్మ
ఇప్పుడు ఇంత పెద్ద జుంటిగల తెట్టెలు ఉంటాయి. ఆడ ఆ కొమ్మకు పడయి ఇగరులేని కాస్తుంది అది. ఆడ పండ్లు అయ్యి కింద పడిపోతుంటాయి. జొన్నల రాసి చెట్టు అని ఉండే, జొన్నల రాసి చెట్టు అంట అని ఏది చంద్రమౌళి సావుకారి వాళ్ళ ఇంటికాడ తోటకాడ అప్పుడు పట్టేది రా, ఇగలేని పట్టేది. ఆడ పట్టేది మేము ఏది నారాయణ వాళ్ళ తోట, నారాయణ ఈ పోసేయాలు ఈ లక్ష్మయ్యలు ఉన్నారు చూడు, వాళ్ళ తాత కాదురా నీకు లక్ష్మయ్య కాక అవుతాడో అన్న అవుతాడో, వాళ్ళ తోట పట్టేది.
లక్ష్మయ్య తాతలు
మళ్ళీ ఇక్కడ రంగారెడ్డిల తోట పట్టేది. ఆడ నేను కావాలి ఉండేది రా పిల్లగా. ఓ నేను శితం దినాలు కావాలి ఉండేది కాదు, అయినైన పండు కొనా కొనాకెక్కి తినేది. అబ్బో రొట్టె తెచ్చినాకల్లా అంబటిల కల్లా ఇక తినేది నేను. ఇక మొత్తం అంగి అంతా అట్టగట్టకపోయేది. అప్పు అప్పుడు తింటే అప్పుడు కావాలున్నా ఇక ఐదైదు చేతులు బట్టి ఇట్లా కారంకాయలు ఇట్లా ఇట్లా బట్టి ఆరారు బట్టి ఏతుం పెచ్చులు ఏతుము. నూరు కొంటే ఇరవై ఏతుం పెచ్చులు. ఇప్పుడు పెచ్చులు లేవునా పుచ్చులు లేవు.
ఇరవై వేస్తే ఎన్ని పైసలు ఇస్తారు నాయన?
నూరు పైసలు ఇస్తుర్రా అప్పుడు తొక్కుకాయలకు వస్తుర్రి. ఏది అల్లాడ జాలెగూడెం ఏడికెళ్ళి సనుబల్లి ఇకరేడిగూడెం బస్తేపురం ఇక్కడ మిర్జాపురం ఏంది మిర్జాగూడెం అక్కడ చేవెళ్ళ ఆ వంపులకెళ్ళి అంత వచ్చేది ఇక్కడ మనకు. ఓయబ్బో మన చాలా పేరుగాంచిందిరా ఈ కాలం వస్తే.
కాదు నాయన, నాకు ఒకటి అర్థమైతలేదే. ఇప్పుడు నూరు కాయలకు నూట ఇరవై ఐదు ఐదులు పెచ్చు అంటున్నావు, చేతులు అంటున్నావు, పైసలకేంది?
కోసరి అడగమారా మనం, కోసరి అడగమా? చెట్టు కాసింది కాబట్టి మన చేను పంట అన్నట్టు పెచ్చులు వేసేది. అప్పుడు పెచ్చులు ఇరవై గాయలు వేసేది.
మళ్ళా మన చెట్టుకి నువ్వు పెచ్చేసినావు కానీ నేను కొనుక్కొని పోతే శివల కాడ కిలో మామిడి పండ్లు అంటే కిలో కన్నా ఒక యాభై గ్రాములు ఎక్కువ అయితే ఇస్తలేడు ఆయన, కోసి పాటేస్తాడు.
ఎందుకు ఇస్తారు? షటాకులు షటాకులు కోసి అమ్ముకుంటారు వాళ్ళు. వాళ్ళకి ఎందుకు ఇస్తారు? వాళ్ళకి పడతలు పడాలి కదా. ఏడికెళ్ళో తెచ్చుకుంటారు ఆడికెళ్ళి కూడా పోయి పాపం వాళ్ళు జోక్కొని ఇంత కూలి పడాలంటారు. అట్లా చేస్తారు రా. పెచ్చులు ఎవడు ఇస్తాడు? పంట చేనోడు వేస్తారు రా. పుచ్చులు బుర్రలు మనం భారం మోసుకొని మంచివి మందికి ఇస్తారు. పంట పండించినోడు కాదు, రైతుకు ఒకటి లెక్క ఉంటుంది. బయట ఏడా నీకు దందలు చేసేవాళ్ళు నీకు దళాలిగా ఎవడేస్తారు అపరా? ఎవడేడు అసలు ఊక వేస్తే వేస్తారు కానీ పండ్లు ఉరియక అక్కడ ఆ పండ్లు కూరలు పోతే నాకు చూస్తే పుల్ల బుడ్డు దవడల పంటి నీళ్ళు ఊరుతున్నాయా మీకు?
మళ్ళా మనం కూడా వేయవద్దు నాయన అట్లా.
ఎట్లా నాకే పుల్లగా వాసన వస్తున్నాయి. మీరు తిన్నారా మరి? మంచిగున్నాయా? ఆ కింద రాసి పెట్టుండి. మీరు అయితే చూసి సపడదాకా పోకుండా చెప్తున్నా చూడండి. ఆ కింద గంట గుర్తుంటుంది, అది ఒత్తుండి. ఒత్తి సపరాబా ఏమంటుంది గారా పరగా అది ఒత్తి ఇది చేసుకోండి.
అవు గం గంట కొట్టుర్రి,
ఇక ఇరువారు శాంతి ఆరానికి ఒకటో రెండో దెబ్బ దెబ్బ అట్లా వీడియో నూకుతాము చూడు. ఉంటాం బిడ్డ, తినుడి.
మామిడిపండ్లు తినుర్రి మంచిగా, ఏం కాదు, కమ్మ ఉంటాయి.